అసలు విషయం ఏమిటంటే, అక్కడ ప్రతిపక్షంలో ఉన్న భారతీయ జనతా పార్టీ అంటే బీజేపీ తరపున ఫ్లోర్ లీడర్గా ఉన్న సువేందు అధికారి ఒక సంచలన నిర్ణయం తీసుకున్నారు. ఆయన అక్కడ జరుగుతున్న కొన్ని విషయాల మీద సీరియస్గా రియాక్ట్ అయ్యారు. కేవలం మీడియా ముందు మాట్లాడటమే కాకుండా ఆయన డైరెక్ట్గా యాక్షన్లోకి దిగారు. సువేందు అధికారి పశ్చిమ బెంగాల్లో ఉన్న అపోజిషన్ లీడర్ కాబట్టి ఆయన బాధ్యత చాలా ఎక్కువగా ఉంటుంది. ఆయన రాష్ట్రంలో జరుగుతున్న తప్పులని ఎప్పటికప్పుడు ఎత్తి చూపిస్తూ ఉంటారు. ఇందులో భాగంగానే ఆయన ఇప్పుడు చీఫ్ ఎలక్షన్ కమిషనర్కి ఒక లేఖ రాశారు. ఈ లెటర్ సాధారణమైనది కాదు. ఇందులో ఆయన చాలా సీరియస్ కంప్లైంట్స్ చేశారు. రాష్ట్రంలో ఎలక్షన్ సిస్టమ్ ఎలా ఉంది మరియు అధికారులు ఎలా పనిచేస్తున్నారు అనే దానిమీద ఆయన ఈ లెటర్లో చాలా క్లియర్గా రాశారు. ఆయన ప్రధానంగా ఎవరి మీద కంప్లైంట్ చేశారంటే పోలీసుల మీద మరియు ఎలక్షన్ డ్యూటీలో ఉన్న కొంతమంది ఆఫీసర్స్ మీద. సువేందు అధికారి తన లెటర్లో ఏం చెప్పారంటే, బెంగాల్లో ఉన్న పోలీసులు మరియు ఎలక్షన్ కమిషన్ తరపున పనిచేస్తున్న కొంతమంది ఆఫీసర్స్ అస్సలు సరిగ్గా పనిచేయడం లేదు అని ఆరోపించారు. వాళ్లు రూల్స్ ప్రకారం న్యూట్రల్గా ఉండాలి, అంటే ఏ పార్టీకి సపోర్ట్ చెయ్యకుండా అందరినీ సమానంగా చూడాలి. కానీ అక్కడ పరిస్థితి అలా లేదు. కొంతమంది ఆఫీసర్స్ అధికార పార్టీకి లేదా వారికి నచ్చిన వాళ్లకు సపోర్ట్ చేస్తున్నారు. ఇలా ఒకవైపుకుంటూ పక్షపాతంతో పనిచేస్తున్నారు అని సువేందు అధికారి చాలా గట్టిగా చెప్పారు. ఇలాంటి ఆఫీసర్స్ వల్ల ఎలక్షన్స్ సరిగ్గా జరిగే ఛాన్స్ లేదు అని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. అంతేకాకుండా ఆయన కేవలం మాటలతో ఆరోపణలు చేసి ఊరుకోలేదు. ఆయన దగ్గర దీనికి సంబంధించిన పూర్తి సమాచారముంది. ఎవరెవరైతే ఆఫీసర్స్ ఇలా రూల్స్ బ్రేక్ చేసి ఒక పార్టీకి సపోర్ట్ చేస్తున్నారో వాళ్లందరి పేర్లతో ఒక లిస్టు రెడీ చేశారు. ఆ లిస్టుని ఆయన తన లెటర్తో పాటు ఎలక్షన్ కమిషనర్కి పంపించారు. ఆయన డిమాండ్ ఏంటంటే, వెంటనే ఈ లిస్టులో ఉన్న ఆఫీసర్స్ అందరినీ వాళ్ల డ్యూటీలో నుంచి తీసేయాలి, వాళ్ల ప్లేస్లో నిజాయితీగా పనిచేసే వేరే ఆఫీసర్స్ని నియమించాలి అని కోరారు. అప్పుడే అక్కడ సిస్టమ్ కరెక్ట్గా ఉంటుంది అని ఆయన అభిప్రాయం. ఇక ఈ లెటర్ విషయం ఒక ఎత్తైతే, గ్రౌండ్ లెవెల్లో జరుగుతున్న ఇంకో విషయం చాలా షాకింగ్గా ఉంది. ఈ విషయాన్ని కూడా సువేందు అధికారి బయటపెట్టారు. బెంగాల్లో పబ్లిక్ని పోగు చెయ్యడం అంటే జనాన్ని ఒక చోట చేర్చడం అనే విషయంలో చాలా పెద్ద స్కామ్ జరుగుతున్నట్లు కనిపిస్తోంది. అక్కడ ఉన్న లోకల్ జనం కాకుండా బయట నుంచి జనాన్ని తీసుకువస్తున్నారు అనే టాక్ వినిగిస్తోంది. ఇది చాలా సీరియస్ విషయం. వేరే రాష్ట్రాల నుంచి మరియు ఇంకా దారుణమేంటంటే వేరే దేశాల నుంచి వచ్చిన వాళ్లని కూడా ఇక్కడ రాజకీయాల కోసం వాడుకుంటున్నారు. వీళ్లని ఓట్ల కోసం లేదా బలం చూపించుకోవడం కోసం మొబిలైజ్ చేస్తున్నారు అని అంటున్నారు. దీనికి సంబంధించిన ఒక పెద్ద సాక్ష్యం కూడా ఇప్పుడు బయటపడింది. అదేంటంటే సుమారు 14 లక్షల మందికి సంబంధించిన ఇష్యూ. ఇది మామూలు విషయం కాదు. 14 లక్షల మంది అంటే ఒక పెద్ద సిటీలో ఉన్న జనాభాతో సమానం. ఇంతమంది అక్కడ ఓటర్ లిస్టులో చేరడానికి లేదా అక్కడే ఉంటున్నామని చెప్పుకోవడానికి ట్రై చేశారు.